Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. పరమాన్నం అండ్ పానకం ప్రిపేర్ చేశాను. సో ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో టెంపుల్లో కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం లాస్ట్కి వచ్చేసింది అనమాట. రష్ అయితే బాగా ఉంది, అసలు నిల్చోవడానికి కూడా ప్లేస్ లేదనమాట. సో ఎలానో అలాగా కొంచెం దగ్గరికి వెళ్ళి కళ్యాణం అయితే కొద్దిసేపు చూసామన్నమాట. సో తర్వాత అన్నదానం కూడా జరిగింది, అందులో కూడా పార్టిసిపేట్ చేశాము. ఇక్కడ జనాలు చూశారు కదా, చాలామంది వచ్చారు కళ్యాణానికి. శ్రీ సీతారాముల కళ్యాణం చూడ్డానికైతే. సో కళ్యాణం అయితే చాలా బాగా అంగరంగ వైభవంగా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇక్కడ తలంబ్రాలు పోస్తున్నారనమాట ఫైనల్లీ. సో ఇక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక్కడ అక్షింతలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. అండ్ ఇక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత మా తాతయ్య వాళ్ళ ఊర్లో అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు అక్కడ పల్లెటూర్లలో ఒక్కోసారి ఆంబోతుని కాలుస్తారనమాట. ఆంబోతుకి అచ్చులు వేస్తారు. సో ఆ వీడియో అయితే కొంచెం పెట్టానన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఏంటంటే ఇక్కడ ఒకళ్ళు మొక్కుకుంటారనమాట, ఇక్కడ ఆంబోతుని ఇచ్చేస్తామని దేవునికి. సో ఇక్కడ మంట పెడుతున్నారు కదా, అచ్చులు వేస్తారనమాట ఆంబోతుకి. అచ్చులు వేస్తే అది ఊరంతా తిరుక్కుంటూ వెళ్ళి ఒకళ్ళ ఇంట్లో ఆగుతుందన్నమాట. అలా ఆగితే చాలా మంచిది. అండ్ మీలో ఎంతమందికి తెలుసు ఇది? సో నాకైతే రీసెంట్గానే తెలిసింది. సో ఆంబోతిని దేవునికి ఇచ్చేయడం అన్నమాట. సో అది ఇంకా అందరి ఇళ్ళల్లో ఉంటూ ఉంటుంది, ఒకళ్ళ ఇంట్లో కాకుండా అందరిల్లు ఆ ఊరంతా తిరుగుతుందన్నమాట. తనకి నచ్చిన దగ్గర అది ఉంటుంది. సో అది దేవునికి ప్రసాదం లాగా ఇవి ఇచ్చేయడం అన్నమాట. సో నేనైతే ఈ కొత్త విషయం అయితే తెలుసుకున్నాను. ఇక్కడైతే అదే జరుగుతుందన్నమాట మా తాతయ్య వాళ్ళ ఊర్లో. సో నాకు వీడియో కొంచెమే తీయడం కుదిరిందనమాట. So thank you, bye bye.